ప్రభువునందు ప్రియమైన సోదరి సోదరులకు శుభవందనములు తెలుపుతూ, సెప్టెంబర్ 21వ తేదీ 2024వ సంవత్సరం శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము మత్తయి సువార్త 5వ అధ్యాయము 44వ వచనము. మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి. ఆమెన్. ప్రభువైన యేసుక్రీస్తు సజీవుడుగా భూలోకమందు బోధ చేయుచు చెప్పిన బహుశ్రేష్టమైన కష్టమైన మాట, మీ శత్రువులను ప్రేమించుడి. ఇలా వారిని ప్రేమిస్తే ఆయన ఇచ్చే వారసత్వమునకు, పరలోక పౌరస్థితికి కుమారులై ఉండుటకు అర్హులని ఆయన ఒక కొలమానం నిర్దేశించారు. మనం ఇంతటి ఉన్నతమైన స్థానం పొందాలంటే శత్రుభావం వదులుకోవాలని ఆయన చెప్పకనే చెప్పారు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏమిటంటే, మనుషుల్లో ఉండే శత్రువులనే కానీ శత్రువగు సాతానును కాదు. సాతానుతో దేవుని బిడ్డల తరపున నిరంతరము యుద్ధములో విజయమిచ్చేవాడు ఆయనే. కాబట్టి పగ తీర్చుకోవడం మన వంతు కాదు, దేవునికి సమర్పించుకోవాలి. హింసించే వారి కోసం కూడా ప్రార్థించమని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు కదా. ఆ హింస శారీరకమైనను మానసికమైన వేదన కలిగించేదే. అలా మనల్ని హింసించే వారి కోసం ఎలా ప్రార్థించగలం? అదే క్రైస్తవ ప్రేమంటే. మనం ఆ విధంగా చేసిన శత్రువులో మార్పు రాకుంటే ఆయనే మన తరపున వ్యాజ్యమాడతారు, మనకు జయమిస్తారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు చెప్పిన మాటకు లోబడి పరలోకపు తండ్రి ఇచ్చే కుమారుల స్థితిని ఈ వాక్యము విన్న ప్రతి ఒక్కరూ పొందుదురుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. God bless you. అందరికీ మరనాత.